హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు. చామదుంపలు ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఏ విధంగా పులుసు పెడతా అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసులకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా కనబడుతుంది కాబట్టి నేను ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకున్నా. పులుసులలో ఎండుమిరపకాయ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలని ఇందులోకి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చిన్నగా తరగడం వల్ల మనకు మెత్తగా మగ్గి పులుసు చిక్కగా వస్తుంది. కాబట్టి చిన్నగా తరుగుకోవాలి పులుసులకి ఉల్లిపాయలు అనేటిది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా కలగలిపి మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. అట్లయితే మనకు మెత్తగా మగ్గిపోతుంది. ఐదు నిమిషాలలోనే ఈ ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోతుంది. కాబట్టి మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలబెట్టుకోవాలి. చూసారు కదా, కొద్దిగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కూడా మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయినాక ఇందులోకి చిన్నగా తరిగి పెట్టిన టమాటాలను వేసుకోవాలి. టమాటాలు కూడా మనం చిన్నగా తరిగి పెట్టుకోవడం వల్ల మెత్తగా మ్యాష్ అవుతాయి, తొందరగానే మెత్తగా మ్యాష్ అవుతాయి. సో ఇట్లా కూడా మనకు పులుసు ఇంకా చిక్కగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలగలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా పైకి తేలుతున్నప్పుడు మనం దీనికి సరిపడా కారం, అలాగే ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ ఫ్రెష్గా చేసింది వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. జీలక జీలకర్ర మెంతుల పౌడరు మనం అప్పటికప్పుడు చేసి వేసుకోవడం వల్ల పులుసు అనేది చాలా కమ్మగా వస్తుంది. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు మనం కొద్దిగా ఉడికించి పెట్టిన ఈ చామదుంపలు వేసుకొని మొత్తంగా కలబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ చామదుంపలకు పట్టే విధంగా మొత్తంగా కలగలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అట్లయితే మనకు రుచి ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత తీసుకొని ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. చూసి వేసుకోవాలి మనం. నేనైతే ఒక చిన్న కప్పు వేసుకున్నా. చూసారు కదా, ఇది ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాక ఏ విధంగా చిక్కగా ఉందో. ఇది ఇంకా మరిగినాక చిక్కగా అవుతుంది కాబట్టి ఇంకొక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటాను నేను. ఎందుకంటే మగ్గినాక ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసి మనం కొత్తిమీర చల్లుకుంటే మనకు కమ్మని పులుసు రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.